యేసుక్రీస్తు నిత్యుడు, మేమే దీన్ని తెలియజేస్తున్నాం అనే భావజాలాలు ఏమాత్రము వచింపవద్దు. ఎందుకంటే మీరు అనగా వంశీ గారు కానీ జేమ్స్ కానీ మీరు గతంలో మరి జయశాలి పీడి సుందరరావు గారి దగ్గరే మీరు వాక్యం నేర్చుకున్నారు. గతంలో ఆయన నమ్మిన బోధని మీరు చేశారు. ఇప్పుడు అదే బోధను అబద్ధ బోధని మీరు ప్రకటిస్తున్నారు. అంటే గతంలో మీరందరూ కూడా అబద్ధ బోధకులు అన్నమాట. మరి గతంలో కూడా అబద్ధాన్ని కూడా నిజంగా చెప్పారుగా, మరి ఇప్పుడు చెప్పేది ఎలా నిజమని నమ్మాలి? ముందు మీరు క్లారిటీగా ఉండడానికి ప్రయత్నించండి. మరొక విషయం ఏంటంటే, మీకన్నా ముందుగా చాలా సంవత్సరాలుగా యేసుక్రీస్తు పరిశుద్ధాత్ముడు, తండ్రైన దేవుడు, ముగ్గురు కలిగిన దేవుడు అని నమ్మే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ మీలా ఎవరు డెబిట్లు చేయలేదు. మీరు బైబుల్ ఓపెన్ యూనివర్సిటీ నుంచి వచ్చి వాళ్ళకన్నా గొప్ప వాళ్ళమని అనిపించుకోవడానికి ఇలా వేదికలు ఎక్కుతున్నారు. దయచేసి మన గొప్పతనాలు లేదా మన యొక్క వ్యక్తిగతమైన ఉనికి గురించి ప్రయత్నించడానికి క్రైస్తవులు కాకూడదు.